ఓం శాంతి. జూలై పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు సతోప్రధానంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. కనుక స్వయాన్ని ఆత్మగా భావించి నిరంతరము తండ్రిని స్మృతి చేసే అభ్యాసము చేయండి. సదా ఉన్నతిని గురించే ఆలోచించండి. ప్రశ్న: చదువులో రోజురోజుకు ముందడుగు వేస్తున్నారా లేక వెనుకకు వెళ్తున్నారా అని తెలుసుకునేందుకు గుర్తు ఏమిటి? జవాబు: చదువులో ఒకవేళ ముందుకు వెళ్తుంటే తేలికతనము అనుభవమవుతుంది. ఈ శరీరము చీచీ అయినది, దీనిని వదిలి మనమిప్పుడు ఇంటికి వెళ్ళాలని బుద్ధిలో ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చేస్తూ ఉంటారు. ఒకవేళ వెనుకకు వెళ్తుంటే నడవడికలో ఆసురీ గుణాలు కనిపిస్తాయి. నడుస్తూ తిరుగుతూ తండ్రి స్మృతి ఉండదు. వారు పుష్పాల సమానమై అందరికీ సుఖమునివ్వలేరు. ఇలాంటి పిల్లలకు మున్ముందు సాక్షాత్కారాలు అవుతాయి. తాము చేసిన చెడు కర్మలు సాక్షాత్కారాలు అవుతాయి. చాలా శిక్షలను అనుభవించవలసి వస్తుంది. ఓం శాంతి. మనము సతోప్రధానంగా వచ్చామనే ఆలోచన బుద్ధిలో ఉండాలి. ఇక్కడ కూర్చున్న వారందరిలో కొందరు దేహాభిమానంలో, కొందరు ఆత్మాభిమానంలో ఉంటారని ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. కొందరు క్షణంలో దేహాభిమానులుగా, మరుక్షణంలో ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారు. పూర్తి సమయం ఆత్మాభిమానులుగా ఉన్నామని ఎవ్వరూ చెప్పలేరు, అలా ఉండలేరు. కాసేపు ఆత్మాభిమానంలో, కాసేపు దేహాభిమానంలో ఉంటారని తండ్రి అర్థం చేయిస్తారు. ఈ శరీరాన్ని వదిలి మన ఇంటికి వెళ్తామని పిల్లలకు ఇప్పుడు తెలుసు. చాలా సంతోషంగా వెళ్ళాలి. తండ్రి మార్గాన్ని చూపించారు కనుక మనము శాంతిధామానికి వెళ్ళాలనే చింతన రోజంతా చేస్తూ ఉంటారు. ఇతరులెప్పుడూ ఇలా ఆలోచిస్తూ కూర్చోరు. ఈ శిక్షణ ఎవ్వరికీ లభించనే లభించదు, ఆలోచన కూడా ఉండదు. ఇది దుఃఖధామమని మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి ఇప్పుడు సుఖధామంలోకి వెళ్లే మార్గాన్ని తెలిపించారు.
తండ్రిని ఎంత స్మృతి చేస్తారో అంత సంపూర్ణంగా అయ్యి యథాయోగ్యంగా శాంతిధామంలోకి వెళ్తారు. దానినే ముక్తి అని అంటారు. ఈ ముక్తి కొరకే మానవులు గురువుల వద్దకు వెళ్తారు. కానీ మానవులకు ముక్తి, జీవన్ముక్తి అంటే ఏమిటో ఏమాత్రమూ తెలీదు. ఎందుకంటే ఇది కొత్త విషయం. మనమిప్పుడు ఇంటికి వెళ్ళాలని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. స్మృతి యాత్ర ద్వారా పవిత్రంగా అవ్వండని తండ్రి చెప్తున్నారు. మీరు మొట్టమొదట వచ్చినప్పుడు శ్రేష్టాచార ప్రపంచంలో సతోప్రధానంగా ఉండేవారు. ఆత్మ సతోప్రధానంగా ఉండేది. ఇతరులతో సంబంధం కూడా తర్వాత ఏర్పడుతుంది. గర్భములోకి వెళ్ళినప్పుడు సంబంధంలోకి వస్తారు. ఇది చివరి జన్మ అని మీకు తెలుసు. మనము తిరిగి ఇంటికి వెళ్ళాలి. పవిత్రమవ్వకుండా వెళ్ళలేము. ఈ విధంగా లోలోపల మాట్లాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనము సతోప్రధానంగా వచ్చాము. ఇప్పుడు సతోప్రధానంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ ఇవే ఆలోచనలను చేస్తూ ఉండాలని తండ్రి ఆజ్ఞాపిస్తున్నారు. తండ్రి స్మృతి ద్వారానే సతోప్రధానంగా అవ్వాలి. ఎందుకంటే తండ్రే పతిత పావనుడు. మీరు పావనంగా ఎలా తయారవ్వగలరో తండ్రి యుక్తిని తెలిపిస్తున్నారు. మొత్తము సృష్టి ఆది మధ్యాంతాల గురించి తండ్రికి మాత్రమే తెలుసు. ఈ రహస్యం తెలిసిన అథారిటీ గలవారు ఇంకెవ్వరూ లేరు. తండ్రే మానవ సృష్టికి బీజరూపుడు. భక్తి ఎంతవరకు జరుగుతుందో కూడా తండ్రి అర్థం చేయించారు. ఇంత సమయం జ్ఞాన మార్గము, ఇంత సమయం భక్తి మార్గమని తెలిపించారు. ఈ మొత్తం జ్ఞానమంతా లోపల మెదులుతూ ఉండాలి. ఎలాగైతే తండ్రి ఆత్మలో జ్ఞానముందో అలా మీ ఆత్మలో కూడా జ్ఞానముంది. శరీరము ద్వారా వింటూ వినిపిస్తూ ఉంటారు. శరీరము లేకుండా ఆత్మ మాట్లాడలేదు. ఇందులో ప్రేరణ లేక ఆకాశవాణి అనే మాట లేదు. భగవానువాచ అని ఉంది. కనుక తప్పకుండా నోరు కావాలి, రథము కావాలి.
గాడిద గుర్రాల రథాలు అవసరం లేదు. కలియుగము ఇంకా నలభై వేల సంవత్సరాలు నడవాలని మీరు కూడా ఇంతకు ముందు భావించేవారు. అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉండేవారు. ఇప్పుడు బాబా మేల్కొల్పారు. మీరు కూడా అజ్ఞానములో ఉండేవారు. ఇప్పుడు జ్ఞానము లభించింది. భక్తిని అజ్ఞానమని అంటారు. మనమెలా ఉన్నతమవ్వాలి, ఉన్నత పదవిని ఎలా పొందాలని పిల్లలైన మీరిప్పుడు ఆలోచిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త రాజధానిలోకి వచ్చి ఉన్నత పదవిని పొందాలి. ఇందుకొరకు స్మృతి యాత్ర ఉంది. స్వయాన్ని తప్పకుండా ఆత్మగా భావించాలి. ఆత్మలైన మనందరి తండ్రి పరమాత్మ. ఇది చాలా సరళమైన విషయం. కానీ ఇంత చిన్న విషయాన్ని కూడా మనుషులు అర్థం చేసుకోరు. ఇది రావణ రాజ్యము కాబట్టి మీ బుద్ధి భ్రష్టాచారమైపోయిందని మీరు అర్థం చేయించవచ్చు. సన్యాసుల వలె వికారాలలోకి వెళ్ళని వారు పావనులని మానవులు భావిస్తారు. వారు అల్పకాలానికి పావనంగా అవుతారని తండ్రి చెప్తారు. అయినా ప్రపంచము పతితంగానే ఉంది కదా. సత్యయుగమే పావన ప్రపంచము. సత్యయుగము వంటి పావనులు పతిత ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. అక్కడ రావణరాజ్యమే లేదు, వికారాల మాటే లేదు. నడుస్తూ తిరుగుతూ చక్రము తిప్పుతూ బుద్ధిలో ఈ చింతన ఉండాలి. బాబాలో ఈ జ్ఞానముంది కదా. జ్ఞానసాగరులైతే జ్ఞానము తప్పకుండా మెదులుతూ ఉంటుంది. మీరు కూడా జ్ఞానసాగరుని ద్వారా వెలువడిన నదులు. వారు ఎప్పటికీ సాగరులుగానే ఉంటారు. మీరు అలా సదా సాగరులుగా ఉండరు. మనమంతా సోదరులమని పిల్లలైన మీరు భావిస్తారు. పిల్లలైన మీరు చదువుకుంటున్నారు. వాస్తవానికి నదులు మొదలైన మాటే లేదు. నదులంటే గంగా, యమున మొదలైనవని భావిస్తారు.
మీరిప్పుడు బేహద్దులో నిల్చొని ఉన్నారు. ఆత్మలమైన మనమంతా ఒకే తండ్రి పిల్లలైన సోదరులము. మనం ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అక్కడి నుండే వచ్చి శరీరరూపీ సింహాసనంపై విరాజమానమవుతారు. ఆత్మ చాలా చిన్నది. ఆత్మ సాక్షాత్కారమైతే అర్థం చేసుకోలేరు. ఆత్మ వెళ్ళిపోతే తల నుండి వెళ్ళిందని, కళ్ళ నుండి వెళ్ళిందని, నోటి నుండి వెళ్ళిపోయిందని అంటారు. నోరు తెరుచుకుంటుంది. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతే శరీరము జడమైపోతుంది. ఇది జ్ఞానము. విద్యార్థుల బుద్ధిలో రోజంతా చదివే ఉంటుంది. మీలో కూడా మొత్తం రోజంతా చదువుకు సంబంధించిన ఆలోచనలే నడుస్తూ ఉండాలి. మంచి మంచి విద్యార్థుల చేతిలో సదా ఏదో ఒక పుస్తకం ఉంటుంది, చదువుతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఇది మీ అంతిమ జన్మ. చక్రమంతా తిరిగి చివరికి వచ్చారు. కనుక బుద్ధిలో సదా ఈ స్మృతే ఉండాలి. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. కొందరికైతే ధారణ అవ్వనే అవ్వదు. పాఠశాలలో కూడా విద్యార్థులు నెంబర్ వారీగా ఉంటారు. సబ్జెక్టులు కూడా చాలా ఉంటాయి. ఇక్కడైతే ఒకే సబ్జెక్టు, దేవతలుగా అవ్వాలి. చదువుకు సంబంధించిన ఈ విషయాల గురించే చింతన నడుస్తూ ఉండాలి. చదువును మర్చిపోయి మిగతా ఇతర ఆలోచనలు నడుస్తూ ఉండరాదు. వ్యాపారస్తులు తమ వ్యాపారము గురించే ఆలోచిస్తూ ఉంటారు. విద్యార్థులు చదువులోనే మునిగి ఉంటారు. పిల్లలైన మీరు కూడా మీ చదువులోనే ఉండాలి. అంతర్జాతీయ యోగ సమ్మేళనము గురించి నిన్న ఒక ఆహ్వాన పత్రము వచ్చింది. వారికి మీరు ఏ విధంగా రాయాలంటే, మీది హఠయోగము, దాని లక్ష్యమేమిటి, దాని వలన లాభమేమిటి, మేము రాజయోగము నేర్చుకుంటున్నాము. రచయిత జ్ఞానసాగరుడైన పరమపిత పరమాత్మ మాకు స్వయాన్ని గురించి, వారి రచన గురించిన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు.
మేమిప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. మన్మనాభవ అనేదే మా మంత్రము. మేము తండ్రిని మరియు తండ్రి ద్వారా లభించిన వారసత్వాన్ని స్మృతి చేస్తాము. మీరు హఠయోగము మొదలైనవి చేస్తూ ఉన్నారు. దీని లక్ష్యమేమి? మేము నేర్చుకుంటున్న దాని గురించి మీకు చెప్పాము. మీరు చేసే హఠయోగము ద్వారా ఏం లభిస్తుంది? ఈ విధంగా సంక్షిప్తంగా జవాబు రాయాలి. ఇలాంటి ఆహ్వానాలు మీ దగ్గరకు చాలానే వస్తాయి. అఖిల భారత ధార్మిక మహాసమ్మేళనము వారి నుండి మీ లక్ష్యమేమిటని అడుగుతూ ఆహ్వానం వస్తే ఇప్పుడు మేమిది నేర్చుకుంటున్నామని మీ గురించి తప్పకుండా తెలపాలి. రాజయోగాన్ని మీరెందుకు నేర్చుకుంటున్నారని ఎవరైనా అడిగితే మేము చదువుకుంటున్నాము, మమ్మల్ని చదివించేవారు భగవంతుడు, మనమంతా సోదరులము, మేము స్వయాన్ని ఆత్మగా భావిస్తాము. స్వయాన్ని ఆత్మగా భావించి నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమవుతాయని బేహద్ తండ్రి చెప్తున్నారని వారికి చెప్పండి. ఇలాంటి లేఖలను చాలా బాగా రాసి ముద్రించి ఉంచుకోండి. మళ్ళీ ఎక్కడెక్కడ సమావేశాలు జరుగుతాయో అక్కడికి అవి పంపండి. మీరు చాలా మంచి ఆచారాలను నేర్చుకుంటున్నారని అంటారు. ఈ రాజయోగము ద్వారా రాజాధిరాజులుగా, విశ్వానికి అధిపతులుగా అవుతారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మనము దేవతలుగా అవుతాము, మళ్ళీ మనుషులుగా అవుతాము. ఇలా విచారసాగర మథనము చేసి ఫస్ట్ క్లాస్ లేఖలను తయారు చెయ్యాలి. మీ ఉద్దేశమేమిటని అడుగుతారు. మా లక్ష్యము ఇది అని ముద్రించి ఉంచుకోండి. ఇలా రాయడం ద్వారా ఆకర్షణ ఉంటుంది. ఇందులో ఎలాంటి హఠయోగము లేక శాస్త్రవాదము చేయవలసిన అవస్ విషయం లేదు. వారికి శాస్త్రాలు మొదలైన వాటి గురించి ఎంతో అహంకారం ఉంటుంది. వారు స్వయాన్ని శాస్త్రాల అథారిటీగా భావిస్తారు.
వాస్తవానికైతే వారు పూజారులు. పూజ్యులను అధికారులని అంటారు. పూజారులను ఏమంటారు? కనుక మనము ఏం నేర్చుకుంటున్నామనేది స్పష్టంగా రాయాలి. బ్రహ్మకుమారీల పేరైతే ప్రసిద్ధమైపోయింది. యోగము రెండు రకాలు. ఒకటి హఠయోగము, రెండవది సహజయోగము. దీనిని ఏ మనుష్యమాత్రులు నేర్పించలేరు. రాజయోగాన్ని ఒక్క పరమాత్మ మాత్రమే నేర్పిస్తారు. మిగిలిన అన్ని రకాల యోగాలు మానవ మతమనుసారంగా ఉన్నాయి. ఇక్కడ దేవతలకైతే ఏ మతము అవసరం లేదు. ఎందుకంటే వారికి వారసత్వము లభించే ఉంది. వారు దేవతలు అనగా దైవీ గుణాలను కలిగినవారు. ఇలాంటి గుణాలు లేని వారిని అసురులని అంటారు. దేవతల రాజ్యం ఉండేది. అది ఎక్కడికి వెళ్ళింది? ఎనభై నాలుగు జన్మలను ఎలా తీసుకున్నారు? ఈ విషయాలు మెట్ల చిత్రము చూపించి అర్థం చేయించాలి. మెట్ల చిత్రము చాలా బాగుంది. మీ మనస్సులో ఉండేది ఈ చిత్రములో ఉంది. ఆధారమంతా చదువు పైననే ఉంది. సంపాదనకు ఆధారము చదువు. ఇది అన్నింటికంటే ఉన్నతమైన చదువు. బెస్ట్ చదువు ఏదో ప్రపంచానికి తెలీదు. ఈ చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా, డబల్ కిరీటధారులుగా అవుతారు. మీరిప్పుడు డబల్ కిరీటధారులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. ఒకే చదువు ద్వారా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అవుతారు. ఆశ్చర్యం! ఒకే చదువు ద్వారా రాజధాని స్థాపన అవుతుంది. రాజులుగాను అవుతారు, సామాన్యులుగాను అవుతారు. పోతే అక్కడ దుఃఖమను మాటే ఉండదు. కానీ పదవులు ఉంటాయి కదా. ఇక్కడ అనేక రకాల దుఃఖాలున్నాయి. కరువు కాటకాలు, జబ్బులు వస్తాయి. ధాన్యము మొదలైనవి లభించవు. వరదలు మొదలైనవి వస్తూ ఉంటాయి. భలే లక్షాధికారులు, కోటీశ్వరులు కావచ్చు. కానీ వికారాలతోనే జన్మ ఉంటుంది కదా. దెబ్బలు తగలడం, దోమలు కుట్టడం ఇవన్నీ దుఃఖమే కదా. పేరే భయంకరమైన రౌరవ నరకం.
అయినా ఫలానా వారు స్వర్గానికి వెళ్ళారని చెప్తారు. అరే, ఇప్పుడు స్వర్గము రానున్నది కనుక స్వర్గానికి ఎలా వెళ్ళారు? ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. ఇప్పుడు బాబా ఇలాంటి వ్యాసరచన ఇచ్చారు. రాయడం పిల్లల పని. ధారణ చేస్తే తప్పకుండా రాస్తారు. ముఖ్యంగా స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు వాపస్ వెళ్ళాలని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మనము సతోప్రధానంగా ఉన్నప్పుడు అపారమైన సంతోషం ఉండేది. ఇప్పుడు తమోప్రధానంగా అయ్యాము. ఇది ఎంత సహజమైనది! బాబా చాలా పాయింట్లు చెప్తూ ఉంటారు. కనుక కూర్చొని ఇతరులకు బాగా అర్థం చేయించాలి. ఒప్పుకోకపోతే మన కులస్తులు కారని అర్థం చేసుకోవాలి. చదువులో రోజురోజుకు ముందుకు వెళ్ళాలి, వెనుకకు వెళ్ళరాదు. దైవీ గుణాల బదులు ఆసురీ గుణాలు ధారణ చేస్తే వెనుకకు వెళ్ళినట్లే కదా. వికారాలను వదులుతూ ఉండండి. దైవీ గుణాలను ధారణ చేయండి. చాలా తేలికగా ఉండాలి. ఇది ఛీఛీ శరీరము, దీనిని వదిలేయాలి. ఇప్పుడు మనం ఇక ఇంటికి వెళ్ళాలని తండ్రి చెప్తున్నారు. తండ్రిని స్మృతి చేయకపోతే పుష్పాలుగా అవ్వలేరు. చాలా శిక్షలను అనుభవించవలసి వస్తుంది. మున్ముందు మీకు అవన్నీ సాక్షాత్కారం అవుతాయి. మీరు ఏ సేవ చేశారని మిమ్మల్ని అడుగుతారు. మీరెప్పుడూ కోర్టుకు వెళ్ళలేదు. బాబా అయితే అన్నీ చూశారు. దొంగలను ఎలా పె పట్టుకుంటారో, కేసు ఎలా పెడతారో అన్నీ చూశారు. అలాగే అక్కడ కూడా అన్నీ సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. శిక్షలను అనుభవించి మళ్ళీ పైసా పదవిని పొందుతారు. వీరు పాస్ అవ్వరని టీచర్కు దయ కలుగుతుంది. తండ్రిని స్మృతి చేసే సబ్జెక్టు అన్నింటికంటే మంచిది. దీని ద్వారా పాపాలు తొలగుతూ ఉంటాయి. బాబా మనల్ని చదివిస్తున్నారు. ఇదే స్మరణ చేస్తూ చక్రము తిప్పుతూ ఉండాలి.
విద్యార్థులు టీచర్ను స్మృతి కూడా చేస్తారు. వారి బుద్ధిలో చదువు కూడా ఉంటుంది. టీచర్తో యోగమైతే తప్పకుండా ఉంటుంది కదా. మన సోదరులందరి టీచరు ఒక్కరేనని, వారు సుప్రీం టీచర్ అని బుద్ధిలో ఉండాలి. పోను పోను చాలామందికి తెలుస్తుంది. అహో ప్రభూ, మీ లీలలు అపారమని మహిమ చేస్తూ మరణిస్తారు. అయితే ఏమీ పొందలేరు. దేహాభిమానంలో వచ్చినందున ఉల్టా పనులు చేస్తారు. ఆత్మాభిమానులుగా ఉంటే మంచి పనులు చేస్తారు. ఇప్పుడు మీది వానప్రస్థ స్థితి అని తండ్రి చెప్తున్నారు. తిరిగి తప్పకుండా వెళ్ళవలసి వస్తుంది. లెక్కాచారం చుక్తా చేసుకొని అందరూ వెళ్లాల్సిందే. ఇష్టమున్నా లేకపోయినా తప్పకుండా వెళ్ళాలి. ప్రపంచమంతా చాలా భాగము ఖాళీ అయ్యే రోజు కూడా వస్తుంది. కేవలం భారతదేశం మాత్రమే ఉంటుంది. అర్ధకల్పం కేవలం భారతదేశమే ఉంటుంది. అంటే ప్రపంచము ఎంత ఖాళీగా ఉంటుంది. మీకు తప్ప ఇలాంటి ఆలోచనలు ఎవరి బుద్ధిలోనూ ఉండవు. మీకు శత్రువులు కూడా ఎవ్వరూ ఉండరు. శత్రువులు ఎందుకు వస్తారు? ధనం కొరకు. భారతదేశంలోకి ఇంతమంది ముసల్మానులు, ఆంగ్లేయులు ఎందుకు వచ్చారు? ధనము చూసి వచ్చారు. ధనము చాలా ఉండేది, ఇప్పుడు లేదు. కాబట్టి ఇప్పుడు ఎవ్వరూ లేరు. ధనము తీసుకొని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. డ్రామా ప్లాను అనుసారంగా ధనాన్ని మీకు మీరే సమాప్తం చేసుకున్నారని బాబా చెప్తున్నారు. మానవులకు ఇది తెలియదు. బేహద్దు తండ్రి వద్దకు వచ్చామని మీకు నిశ్చయముంది. ఇది ఈశ్వరీయ పరివారమనే ఆలోచన కూడా ఎప్పుడూ ఎవ్వరికీ ఉండదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో చదువును గురించిన చింతన చేస్తూ ఉండాలి. ఏ పని చేస్తున్నా బుద్ధిలో సదా జ్ఞానము మెదులుతూ ఉండాలి. ఇది అత్యుత్తమమైన చదువు. దీనిని చదువుకొని డబల్ కిరీటధారులుగా అవ్వాలి. రెండో పాయింట్, మనము ఆత్మలము సోదరులమని అభ్యాసం చెయ్యాలి. దేహాభిమానంలోకి రావడం వలన ఉల్టా పనులు జరుగుతాయి. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఆత్మాభిమానులుగా ఉండాలి. వరదానము, సత్యతాశక్తి ద్వారా సదా సంతోషంగా నాట్యం చేసే శక్తిశాలి మహాన్ ఆత్మా భవ. వివరణ, సత్యంగా ఉండేవారు నాట్యం చేస్తూ ఉంటారని అంటారు. సత్యమైన వారు అంటే సత్యతాశక్తి గలవారు సదా నాట్యం చేస్తూ ఉంటారు. ఎప్పుడు వాడిపోరు, చిక్కుకొనిపోరు, భయపడరు, బలహీ బలహీనంగా అవ్వరు. వారు సదా సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటారు, శక్తిశాలిగా ఉంటారు. వారిలో ఎదుర్కొనే శక్తి ఉంటుంది. సత్యత ఎప్పుడూ చలించదు, అచంచలంగా ఉంటుంది. సత్యత అనే నావ కదులుతుంది కానీ మునిగిపోదు. కనుక సత్యతా శక్తిని ధారణ చేసే ఆత్మలే మహాన్ ఆత్మలు. స్లోగన్, వ్యస్తంగా బిజీగా ఉన్న మనసు బుద్ధిని ఒక్క సెకండులో స్టాప్ చేయడమే సర్వశ్రేష్టమైన అభ్యాసం. ఓం శాంతి.